Friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి పంచదార శారీస్లో న్యూ మోడల్ అండి. ఇవి శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఈ మోడల్లో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. వీటిలో ఏ శారీ అయినా ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. చాలా బాగుందండి ఈ కొత్త మోడల్ అయితే శారీ. చూడండి ఫ్రెండ్స్, ఇది పళ్ళు పట్టు వస్తుందండి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది ఇప్పుడు నేను చూపించిన విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు పట్టు వస్తుంది. ఇప్పుడు ఓవరాల్ శారీ ఎలా ఉందనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఓవరాల్ శారీ అయితే ఇలా వస్తుందండి. కింద బోర్డర్లో ఈ డిజైన్ వస్తుంది ఓవరాల్ శారీకి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. పళ్ళు అనేది ఇది పళ్ళు అనేది ఇలా వస్తుందండి పైన చూపించిన విధంగానే. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ డిజైన్ అండ్ ప్లెయిన్గా వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఇదంతా ఓవరాల్ శారీ అండి. ఇప్పుడు ఇంకో శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అన్ని శారీస్ ఈ విధంగానే ఉంటాయి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే ఇంకా ప్రీవియస్ వీడియోస్లో చేశాను అన్ని శారీస్ ఓపెన్ చేసి, అది ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిలో మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. ఇది మెరూన్ కలర్ శారీ అండి. ఇది గ్రీన్ కలర్ శారీ అండ్ ఇది పర్పుల్ అండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.